ఇప్పుడు దీంట్లో అయ్యా కాస్త బేస్ ఉంటే బేసి, షార్ప్ ఉంటే షార్పి, ఏది ఉన్నా మంచికి పాడేదే ఒక చరణం. అందుకోసం అని చెప్పేసి అన్ని గొంతులు పోతున్నాయి. ఎందుకంటే ఒక కళాకారునికి తెలిసి బాధ ఏంటో అనేది. అందుకని చక్కటి బేస్ ఇస్తే కొంచెం బేసి. స్వామి
శరణమయ్యప్ప,
సద్గురునాథరే
శరణమయ్యప్ప.
ఆశతో వచ్చాను నిరాశపరచకయ్యా, నేను కోరుకుంది నాకిచ్చెయ్యవయ్యా, నేను కోరుకుంది నాకిచ్చెయ్యవయ్యా. శబరిమల క్షేత్రం ఎంత పవిత్రమో ఈరోజు ఇక్కడ కూర్చున్న వాళ్ళ మనసులో కూడా మీ మీ కోరికలతో రండి. ధైర్యంగా ఇంకో పూజ వచ్చినప్పుడు, మన దేవాలయానికి వచ్చినప్పుడు నా కోరిక తీరిందని మీరు చెప్పండి. దేవాలయ ఆనందం కూడా పెరుగుతుంది, ధర్మకర్తల ఆనందం కూడా పెరుగుతుంది. అలాగే ఇంత యజ్ఞాలు యాగాలు చేసిన వ్యక్తులలో ఇంకా ఉత్సాహం పెరుగుతుంది. ఇంకా మేము ఏదైనా చెప్పాలనుకుంటాం, ఇక్కడ ఎవరికైనా ఏ మెరాకల్ జరిగినా తప్పకుండా ధర్మకర్తలకు తెలియపరిచి మీ ఆనందానికి అంతు లేకుండా జరగాలి ఈ పుణ్యక్షేత్రం అని హరిహర క్షేత్రం. అందుకే ఆశతో వచ్చా నిరాశపరచకయ్యా, ఎవరు కోరస్ లేకపోతే దానికి అందమే లేదు, అంతేనా కదా? నేను కోరుకుంది నాకిచ్చెయ్యవయ్యా, నేను
కోరుకుంది నాకిచ్చెయ్యవయ్యా,
నేను కోరుకుంది నాకిచ్చెయ్యవయ్యా,
నేను కోరుకుంది నాకిచ్చెయ్యవయ్యా.
ఆశతో వచ్చ నిరాశపరచకయ్యా,
ఆశతో వచ్చ నిరాశపరచకయ్యా,
నేను కోరుకుంది నాకిచ్చెయ్యవయ్యా,
నేను కోరుకుంది నాకిచ్చెయ్యవయ్యా.
అందాల బాలుడా ఆనందరూపుడా,
అందాల బాలుడా ఆనందరూపుడా,
అందాల బాలుడా ఆనందరూపుడా,
అందాల బాలుడా ఆనందరూపుడా.
ఆదుకుంటావని నీవు ఆదుకుంటావని ఆశతో వచ్చాను, ఆశతో వచ్చ నిరాశపరచకయ్యా,
ఆశతో వచ్చ నిరాశపరచకయ్యా,
నేను కోరుకుంది నాకిచ్చెయ్యవయ్యా,
నేను కోరుకుంది నాకిచ్చెయ్యవయ్యా,
నేను కోరుకుంది నాకిచ్చెయ్యవయ్యా,
నేను కోరుకుంది నాకిచ్చెయ్యవయ్యా.
నాకు ఇచ్చిన సమయమే తక్కువ కాబట్టి అన్ని ఒక్కొక్క చరణాలు మీకు వినిపించి ఆనందించి స్వామి శరణమయ్యప్ప నాకు ఇచ్చిన సమయాన్ని నేను సద్వినియోగం చేసుకుంటాను. అందరికీ మీకు తెలుసు, అమ్మవారి పాట ఇందాక పాడారు. అమ్మవారి పాటల్లో అయ్యవారి ఈ స్థానంలో ఉన్నారు అంటే మనకు కావాల్సింది రేపు జరగబోయే అమ్మవారి సేవకు మీరందరూ రావాలని. అందుకని దేవీ దేవతలు ముఖ్యంగా మన అయ్యప్ప స్వామి, మాళికాపురత్తమ్మ, మంజు మాత యొక్క రేపు ఆహ్వానం అదంతా కూడా లక్ష్మీదేవి రూపకంగా నాటి నుండి నేటి వరకు త్యాగశీలివమ్మా, అమ్మ అమ్మ అమ్మాను మాళికై పురత్తమ్మ,
అమ్మ అమ్మాను మాలికై పురోత్తమ,
అమ్మ అమ్మ అమ్మాను మాళికై పురత్తమ్మ,
అమ్మ అమ్మాను మాలికై పురోత్తమ,
నాటి నుండి నేటి వరకు త్యాగశీలివమ్మా,
నాటి నుండి నేటి వరకు త్యాగశీలివమ్మా.
అమ్మ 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 నువ్వు మాళికై పురత్తమ్మ,
అమ్మ అమ్మ మాలికై పురోత్తమ,
అమ్మ అమ్మ అమ్మాను మాళికై పురత్తమ్మ,
అమ్మ అమ్మాను మాలికై పురోత్తమ,
అమ్మ అమ్మ అమ్మాను మాళికై పురత్తమ్మ,
అమ్మ అమ్మాను మాలికై పురోత్తమ.
శరణు శరణమని వేడితీనయ్యా, కరుణించవా అయ్యప్ప, శరణు శరణమని వేడితీనయ్యా, కరుణించవా అయ్యప్ప. నా తల్లివి నీవే, తండ్రివి నీవే, నీవే సర్వం అయ్యప్ప.
శరణు శరణమని వేడితీనయ్యా, కరుణించవా అయ్యప్ప. శరణు శరణమని వేడితినయ్యా, కరుణించవా అయ్యప్ప.
శరణు శరణు శరణమని వేడితివయ్యా, కరుణించావా అయ్యప్ప.
నా తల్లివి నీవే, తండ్రివి నీవే, నీవే సర్వమయ్యప్ప.
తల్లివి నీవే, తండ్రివి నీవే, నీవే శరణమయ్యప్ప.
శరణు శరణమని వేడితినయ్యా, కరుణించవా అయ్యప్ప.
శరణు శరణమని వేడితివయ్యా, కరుణించావా అయ్యప్ప.
శరణు శరణమని వేడితినయ్యా, కరుణించవా అయ్యప్ప.
శరణు శరణమని వేడితివయ్యా, కరుణించావా అయ్యప్ప.
కాపాడవా అయ్యప్ప,
కాపాడవా అయ్యప్ప,
కాపాడవా అయ్యప్ప.
కాపాడవా అయ్యప్ప.
సర్వం తెలిసిన వాడివి, నా బాధే తెలిసిన వాడివి.
సర్వము తెలిసిన వాడివి, నా బాధే తెలిసిన వాడివి.
సర్వం తెలిసిన వాడివి, నా బాధే తెలిసిన వాడివి.
సర్వం తెలిసిన వాడివి, నా బాధే తెలిసిన వాడివి.
పరుగున వచ్చి పలకరించి నన్ను కాపాడావా అయ్యప్ప.
పరుగున వచ్చి పలకరించి మము కాపాడవా అయ్యప్ప.
నన్ను కాపాడావా అయ్యప్ప.
నన్ను కాపాడవా అయ్యప్ప.
నా తల్లివి నీవే, తండ్రివి నీవే, నీవే సర్వమయ్యప్ప.
తల్లివి నీవే, తండ్రివి నీవే, నీవే సర్వమయ్యప్ప.
శరణు శరణమని వేడితినయ్యా, కరుణించావా అయ్యప్ప.
శరణు శరణమని వేడితివయ్యా, కరుణించావా అయ్యప్ప.
శరణు శరణమని వేడితినయ్యా, కరుణించావా అయ్యప్ప.
శరణు శరణమని వేడితివయ్యా, కరుణించావా
నీ గానమే నా ప్రాణం. ఆ కార్యక్రమం తొలి కార్యక్రమం ఈ దేవాలయం నుంచి ప్రారంభించాం. ఈ కార్యక్రమం ఆ దేవాలయం నుంచి తొలి వేదిక నేను ప్రారంభించి 50 వేదికలు, ప్రతి ఒక్క వేదిక ఒక పెళ్లిలాగా జరుగుతున్నాయి. అలాంటి వాక్యం 50 వేదికలు రేపు 48వ వేదిక ఉంది. వచ్చే ఈ కార్యక్రమం ఇంత దివ్యంగా నడిపించడానికి క్షేత్రం మహిమ. అందుకని ఆ పాట యొక్క చివరి పాట నీ గానమే నా ప్రాణం, అది టైటిల్ సాంగ్ గా చేశాం, రికార్డు కాబోతుంది. అందుకని అది కూడా మనం ఇక్కడ పాడితే ఒకటే చరణం, అన్ని ఒకటే చరణం, ఏది కూడా రెండు చరణాలు పాడలేదు. నీ గానమే నా ప్రాణము, నీ గానమే
నా ప్రాణము,
హరి హర తనయ అయ్యప్ప,
హరిహర తనయ అయ్యప్ప.
నీ గానమే నా ప్రాణము,
నీ గానమే
హరిహర తనయ అయ్యప్ప,
హరిహర తనయ అయ్యప్ప.
కోటి గొంతులు నిన్ను పిలువగా,
కోటి గొంతులు నిన్ను పిలువగా,
కోటి గొంతులు నిన్ను పిలువగా,
కోటి గొంతులు నిన్ను పిలువగా,
ఓ మణికంఠ మము బ్రోవవా.
ఓ మణికంఠ మము బ్రోవగా.
నీ గానమే నా ప్రాణము,
నీ గానమే నా ప్రాణము,
హరి హర తనయ అయ్యప్ప,
హరిహర తనయ అయ్యప్ప.
హరి హర తనయ అయ్యప్ప. మీరు ఇలా ప్రశాంతంగా కూర్చుంటే నాకు నచ్చదు. మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ అందరు చేతులు పైకి నిలబడి స్వామి అప్ప శరణమప్ప వందనమప్ప.
అయ్యప్ప అయ్యప్ప
అయ్యప్ప వారోమప్ప వందనమప్ప వారోమప్ప గురునాథ శ్రీ గురునాథ స్వామి శరణం స్వామి అయ్యప్ప అప్ప అప్ప స్వామి అప్ప శరణమప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప. అక్కడ అయిపోయా. ఇక 2 నిమిషాల్లో నేను ఇచ్చేస్తున్నా. నేను ఇంత చెప్పినా, ఇన్ని మనం మాట్లాడుకున్నా, ఇన్ని హిందూ సమాజం గురించి మాట్లాడుకున్నా, మనం వచ్చి దేవాలయంలో కూర్చున్నా, నేను ఎందుకు చేయాలి, పక్క చప్పట్లు కొడతారులే అనుకొని కొంత చేతులు కూడా లేవలే కొన్ని. వాళ్ళందరికీ మీ అందరికీ విజ్ఞప్తి, భగవంతుని దగ్గర వచ్చినప్పుడు గజేంద్ర మోక్ష కథం అలాంటి కథలన్నీ ఆయన మన రామశర్మ గారు చాలా చక్కగా వినిపిస్తారు. అలాంటి చివరి స్థానంలో వచ్చినప్పుడే ఆ కథకు అర్థం ఉంది. మనం కూడా ఇక్కడ వచ్చి కూర్చొని కనీసం భజన చేయకపోతే అనర్థం అయిపోతుంది. కాబట్టి అందరూ కూడా దయచేసి పేరు పేరున కూర్చున్న వాళ్ళందరికీ కూడా స్వామి అప్ప శరణమప్ప వందనమప్ప హరోమప్ప గురునాథ శ్రీ గురునాథ నీవే దిక్కు నీవే రక్ష ఆపద్ బాంధవ అనాథ రక్షక స్వామి మారే స్వామి మారే అయ్యప్ప మారే అప్ప అప్ప స్వామి అప్ప శరణమప్ప స్వామి స్వామి అయ్యప్ప స్వామి స్వామి అప్ప గురునాథ. ఒక 5 నిమిషాలు ఇంత హంగామా జరిగింది కాబట్టి ఒక 2 నిమిషాలు మన మధుస్వామి, ఎందుకంటే దీని వెనకాల ఎంతో కృషి ఉంది. ఎవరు ఎంత చెప్పినా ఇవన్నీ కూడా మనం పాత గోడ కొత్త రంగు వేసినట్టే ఉంటుంది తప్ప గోడ ఉంటేనే కదా రంగేస్తామన్న విషయాన్ని అందరూ అర్థం చేసుకోవాలి. అందుకని ఒక చక్కటి వాతావరణాన్ని ఈరోజు నిలబెట్టాం. నేను అదే చెప్పా, గురు మధుస్వామి అప్పుడప్పుడు నా మీద కోపానికి వస్తుంటాడు, ఎందుకంటే మనం దగ్గర కాబట్టి కోపం రాకపోతే ఎవరికి రావాలి. రామశర్మ గారు అన్ని పూజలు చేసుకొని గురుస్వామి మీరు టైంకి రాకపోతే కరెక్ట్ కాదు, ఆయన మీదనే అవుతాడు. ఆయన మీద ఈయన మీద ఎందుకు, అయ్యప్ప మీదనే కోపం అవుతాడు ఆయన. ఎంత కోపమైనా ఏమైనా కూడా అది స్వతంత్రం ఉంటేనే అది వస్తుంది మనిషికి. ఎందుకు మనం కోపం ఎవరి మీద వస్తుందంటే ఎక్కువ స్వతంత్రం ఎవరి మీద ఉంటుందో వారికి కోపం ఎక్కువ వస్తుంది. ఏమని రావణ కరెక్ట్?
అందుకోసమని ఆ చనువు మాకుంది, ఆ ధైర్యం మాకుంది, ఆ కలుపుకోపోయే తనం ఉంది. మరి ఆయన ఇంకా చేస్తాడా, ఏం మాట్లాడతాడో, నేను మాట్లాడినా నేను మాట్లాడలేదా అని మళ్ళీ ఫోన్ వస్తుంది. అలాంటి ప్రేమ స్వభావం వారు 7 తరాల జన్మ పుణ్యం ఉంటే, అంటే ఎక్కువ లోతుకు పోను నేను, వాటి విషయంలో చెప్పాలి అనుకుంటే చాలా గంట సేపు చెప్పాల్సి వస్తుంది. 7 తరాల ఆశీర్వాదం ఉంటేనే తప్ప ఇలాంటి ధర్మ కార్యక్రమాలకు ముందుకు రారు. ఇది వారి గొప్పతనం కాదు, ఆ 7 తరాల యొక్క గొప్పతనం యొక్క గొప్పతనమే ఈరోజు ఇక్కడ వచ్చింది. అది కూడా ఏంటంటే చాలా మంది నాకు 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 అని చెప్పేసి స్వతంత్రంగా ఆలోచిస్తుంటారు, నా వరకే ఆలోచిస్తుంటారు, తన కుటుంబం వరకే ఆలోచిస్తారు. ఈరోజు ఈ సమాజానికి ఒక చక్కటి వేదిక ఇచ్చిన నిస్వార్థ, ఎందుకంటే ఎన్ని రోజులని మనం దీన్ని చూస్తుంటాం, ఇంకో 10 సంవత్సరాలు, ఇంకో 20 సంవత్సరాలు, ఇంకో 40 సంవత్సరాలు. కానీ ఇది అయ్యప్ప మాత్రం వారికి తరతరాలుగా ఎవరు చేశారంటే ఫలానా వ్యక్తి చేశాడనే చిరస్థాయి అయిన జీవితంలో ఆనందాన్ని మిగిలించింది. మధుస్వామి ఒకవేళ మర్చిపోతే మళ్ళొకసారి రిమైండ్ చేస్తున్నా, రాజకీయాల్లో మనం ఉంటే 5 సంవత్సరాలు మాత్రమే రాణిస్తాం, ధర్మ కార్యక్రమంలో ఉంటే జీవితాంతం రాణిస్తాం. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని ఎప్పుడైనా కానీ ఎవరైనా, అందుకని పిచ్చిలాగా తిరుగుతూ స్వామి నీకేమొస్తుందంటే నాకేం రావాలో ఏమి ఇయ్యాలో ఆయనకంత తెలుసు కదా, ఏం ఎప్పుడు ఇయ్యాలనుకుంటున్నాడో అప్పుడు ఇస్తాడు, ఎక్కడ చేయాలనుకుంటున్నాడో అనుకో ఇస్తాడు.
హరహర మహాదేవ శంభో శంకర. స్వామి చెప్పాడు కదా, ఇప్పుడు నేను ఒక అఖండ జ్యోతితోనే దీపంతోనే పూజ చేశాను. ఇప్పుడు ఇద్దరు అమ్మవార్లకు నేను సేవ చేస్తున్నాను ఈ మందిరానికి వచ్చిన తర్వాత.
స్వామి శరణమయ్యప్ప. ఇలాంటి మీ మార్పును, ఇలాంటి వాతావరణాన్ని దయచేసి ఎప్పుడు మహాపూజ అయినా మన దేవాలయంలో అడుగుపెట్టినందుకు మా జీవితాల్లో ఆనందాన్ని నింపాము అని చెప్పేసి ఒక్క మాట చాలు ఈ క్షేత్రం యొక్క గొప్పతనాన్ని పెరగడానికి. అవునంటారా కాదంటారా? రామశర్మ గారు ఇన్ని హోమాలు చేశారు, అది చూసిన తర్వాత ఆనందించి నేను ఇంటికి వెళ్ళాక సాక్షాత్ ఒక రాముని కనిపించాడు, ఒక శివుడు కనిపించాడు, ఒక అమ్మవారు కనిపించారు. ఇలా తన అనుభూతి వారి చెప్తుంటే అంతకంటే మించింది ఏం లేదు. అందుకే చెప్పా, మాటల్లో ప్రాణం ఉంది, మాటల్లో ప్రాణం ఉంది, యంత్రంలో ప్రాణం ఉంది, మంత్రంలో ప్రాణం ఉంది. ఎక్కడెక్కడో తిరిగే బదులు మంత్రం యంత్రంతో కూడుకున్న ప్రతిష్టకు ఆ దేవాలయంలోనే ఒక మూర్తి ఉంటాడు. ఇదే విషయాన్ని మనం అంతా కూడా మీరు అర్థం చేసుకోవాలి. అందుకని మనం వచ్చి చూసి ఆయన చూశాక ఏదో బాధతో వచ్చి ఆయన చూస్తాం, చూశాక జీవితంలో కళ్ళల్లో ఒక ఆనందాన్ని అనిపిస్తుంది. నేను ఏదైతే ఇబ్బందితో వచ్చానో హరిహర క్షేత్రంలో అడుగు పెట్టాను. పెట్టగానే నాకు ఎట్లా అనిపించింది అంటే చల్ల అనిపించింది. పోయి స్వామిని చూశాక ఆ ఆనందాన్ని అభయహస్తంతో స్వామి ఇస్తున్నప్పుడు ఆ అభయహస్తం చూశాక జీవితంలో ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా ఇంకేం చేయొద్దు, నా అయ్యప్పను వచ్చి ఒక్కసారి చూస్తే చాలు అనుకుంటే అది జీవితం ధన్యం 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 ధన్యం. స్వామియే స్వామి స్వామి. మేము ఎంతైనా పైనుంచి మాట్లాడేవాళ్ళం, లోతు నుంచి వచ్చే ఆ మాటకు మనమంతా ఎదురు చూస్తున్నాం కాబట్టి మనస్వామి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. అందరినీ చక్కటి మనసుతో, ఆప్యాయతతో, ప్రేమతో అందరినీ ఇలాగే చూడాలని, ఇలాంటి అవకాశాలు 14 కాదు 54 దాకా కూడా ఆనందంగా మనం అందరం చేసుకోవాలని ఆశిస్తూ, ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఆయనకు నిత్యం ఆరోగ్యం, అన్నిటికంటే ముఖ్యమైనదంటే ఆరోగ్యం, ఆరోగ్యాన్ని ప్రసాదించాలని, ఇలాంటి ధార్మిక కార్యక్రమాలు ఆయన ఎన్నో చేయించుకోవాలని అయ్యప్ప స్వామిని కోరుకుంటూ, మా చంద్రస్వామి వారికి కూడా, మా చైర్మన్ గారు ఎంత ప్రశాంతమైన వ్యక్తి అంటే ఏమీ తెలియనట్టు ఉంటాడు, అన్నింట్లో ఉంటాడు. అందుకోసమని వారికి, వారి కుటుంబానికి, మా ధర్మకర్తలకు, యావత్తు దీంట్లో పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి, అంటే కనిపించే వాళ్ళు నలుగురు ఉంటే కనిపించని వాళ్ళు 100 మంది ఉంటారు. వారందరి శ్రమనే ఈరోజు ఇదంతా కార్యక్రమాన్ని మళ్ళొకసారి తెలియపరుస్తూ, మనం ఏం చేయగలం వాళ్ళందరికంటే ఇక్కడ చేసే ప్రతి ఒక్క వ్యక్తి అక్కడ కచ్చరపడ్డదంటే ఆయన వచ్చి తిడతాడని చెప్పి టకామని తీసేస్తారు. అలాంటి చక్కటి వ్యక్తులకు మనం ఏం చేయగలం అంటే ఒక మీ ప్రేమపూర్వకంగా చప్పట్లు కొట్టండి, వారి అందరికీ ఆనందించినట్టు, మీరు ఆశీర్వదించినట్టే. ఇలాంటి ఉత్సాహం వాళ్ళకి రావాలి, ఇలాంటి ఆలోచన వాళ్ళకి రావాలి, ఇలాంటి ప్రగతి మనకు రావాలి. చక్కటి భోజనం, చక్కటి వాతావరణం 2 రోజులు చేసినందుకు వారందరికీ కూడా మనస్ఫూర్తిగా ఒకసారి చప్పట్లు కొట్టి మనం వారికి కృతజ్ఞతలు తెలుపుకుందాం. కృతజ్ఞత తెలుపుకోకపోతే జీవితం అర్థమే లేదు. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.